పేదలకు రేషన్ కార్డు సంజీవిని వంటిదని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం ఆరో వార్డు కొనదిన్నె గిరిజన కాలనీలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆయన చేతుల మీదుగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ, ఇతర అనేక ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డే ప్రామాణికమని అన్నారు. అర్హులైన పేదలందరికీ ఈ కార్డులు అందేలా అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు. పేదలకు నివాసయోగ్యమైన ఇల్లు మంజూరు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త విధానం రూపొందిస్తున్నట్లు తెలిపారు. మార్చి మాసానికి మంజూరు చేస్తారని ఈ సందర్భంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వంశీకృష్ణ, తహసీల్దారు శ్రావణ్ కుమార్, టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, నాయకులు పొట్లూరి శ్రీనివాసులు, కండ్లగుంట మధుబాబు, కల్లయ్య, యాదగిరి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కావలి నియోజకవర్గంలో కొనదిన్నె గిరిజన కాలనీలో ఈరోజు రేషన్ కార్డులు ఇంటింటికి పంపిణీ చేయటం కూడా ఈరోజు అధికారులు అందరి సమక్షంలో ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, సివిల్ సప్లైస్ అందరూ కూడా సిఎస్డిటీల సమక్షంలో, డీలర్లు అందరూ కూడా మా నాయకులందరి సమక్షంలో ఈ రోజున ప్రతి ఇంటికి రేషన్ కార్డుని స్మార్ట్ కార్డు రూపంలో, బుక్స్ ఉంటే చినిగిపోవడం జరుగుతుంది కాబట్టి ఎలక్ట్రానిక్ సిస్టంలో టెక్నాలజీని అనుసంధానం చేసుకుంటూ ఈ రోజున స్మార్ట్ కార్డుని ఇంటింటికి దాదాపు కావలి నియోజకవర్గంలో నలభై మూడు వేల పైచీలకు రేషన్ కార్డులను ఈరోజు మంజూరు చేయటం, వాటన్నిటిని కూడా ఇంటింటికి ఈరోజు పంపిణీ చేయటం కూడా జరుగుతుంది. ఈ కార్డుల ద్వారా కొత్త కార్డులు, పాత కార్డులు అన్నీ కలగలిపి రేపు సెప్టెంబర్ రెండో తేదీ నుంచి వచ్చేటువంటి బియ్యము, ఇతర సివిల్ సప్లైస్ ఐటమ్స్ అన్నింటిలో కూడా కొత్త కార్డులన్నిటికి కూడా అనుమతి ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించినటువంటి హక్కుదారులైనటువంటి వాళ్ళందరూ కూడా బియ్యం కావచ్చు, ఇతర ఇతర అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చడం జరుగుతుంది. ఈరోజు పేదలందరికీ ముఖ్యంగా రేషన్ కార్డు అనేది ఒక సంజీవిని కార్డు లాంటిది. ఆ ఒక్క కార్డుతో వాళ్ళ జీవిత తలరాతలు మారుతున్నాయి. వాళ్ళు ఎవరైతే రేషన్ కార్డుకి ఎలిజిబుల్ ఉన్నారో, ఎవరైతే సివిల్ సప్లైస్ ఐటమ్స్ అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లలో కావచ్చు, వాళ్ళ పిల్లల చదువులకు సంబంధించిన తల్లికి వందనంలో కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు, రై రై అన్నదాత సుఖీభవ అమౌంట్లలో కావచ్చు, అన్ని రకాలైన పథకాలలో ఈ రోజున రేషన్ కార్డు చాలా కీలకమైంది, వాళ్ళ జీవితంలో ఒక భాగమైంది. అటువంటి దాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం ప్రతి ఒక్క అర్హుడైన పేదవాడు నష్టపోకూడదు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు కొత్తగా కూడా రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే కొత్తగా ఈరోజు రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగిందో వారందరూ కూడా అతి తొందరలోనే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మార్చి కల్లా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ విధానాన్ని కొత్త దాన్ని రూపకల్పన చేయడం కూడా జరుగుతుంది. ఎక్కువ ఇల్లు కట్టుకునేటట్టుగా, నివాసయోగ్యంగా ఉండేటట్టుగా, పిసుకుల గూడులాగా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కట్టిన నాసిరకంగా కాకుండా ఇల్లు కట్టుకున్న ఇంట్లో నివసించడానికి, ఇంట్లో నిద్రపోవడానికి భయపడే విధంగా కాకుండా స్వేచ్ఛగా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు కట్టుకొని వాళ్ళే జీవించే విధంగా ఉండే విధంగా ఈరోజు కొత్త రకాన్ని రూపొందించడం జరుగుతుంది. మార్చి నుంచి కూడా అందరికీ పేదవాళ్ళకి కూడా నూతన కాలనీలు ఇవ్వాలన్నా కూడా ఈ రేషన్ కార్డు చాలా కీలకమైనటువంటిది.
సో ఈ రోజు మన స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ ఈ రోజు నుంచి మొదలవుతుంది. సో ఈ రోజు నుంచి మొదలయ్యి మొత్తం ఒక పదిహేను రోజుల లోపల ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని అందరికి కూడా కార్డ్స్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్డు ఒకటి ఏంటిదంటే ఇవన్నీ స్మార్ట్ కార్డ్స్. సో చేసినట్లయితే వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ అందరికి వస్తాయి. సో దాన్ని బేస్ చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డ్స్ కూడా మీ అందరికి కూడా ఇప్పటి నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రేషన్ కార్డ్స్ కానీ దీంట్లో కానీ ఏమైనా తప్పులు ఉన్నట్లయితే మళ్ళీ వెంటనే దాన్ని సరిదిద్దుతామండి. సో కాబట్టి ఈ రేషన్ కార్డ్స్, స్మార్ట్ కార్డ్స్ మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకెవరికైనా రానట్లయితే వాళ్ళందరూ కూడా వచ్చి ఎంఆర్ఓ వచ్చి అప్లై చేసుకుంటే మళ్ళీ వారికి కూడా అవకాశం వచ్చినప్పుడు వాళ్ళకి కూడా మొత్తం మనీ కూడా చేస్తామండి. సో దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి.
ఏటీఎం కార్డు సైజులో మన రేషన్ కార్డు అనేది ఇప్పుడు కొత్తగా మన కావలి మండలంలో నలభై మూడు వేల కార్డులు పంపిణీ చేస్తున్నారు. దీంట్లో లాస్ట్ వన్ ఇయర్ లో సుమారు నాలుగు వేల ఎదల కార్డులు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రైస్ కార్డులు ఒక ఐదు వందలు, మార్పులు చేర్పులు చేసిన రైస్ కార్డులు ఒక మూడు వేల ఐదు వందలు, మొత్తం సుమారు ఒక నాలుగు వేల ఐదు వందల కార్డులు కూడా వీటితో కలిపి మొత్తం నలభై మూడు వేల కార్డులు సెప్టెంబర్ పదిహేను సచివాలయ సిబ్బంది ఈ నెలాఖరు దాకా ఐదు రోజులు ఇంటింటికి వచ్చి డోర్ డెలివరీ చేస్తారు. మీ ద్వారా బయోమెట్రిక్ చేయించుకొని ఓటీపీ తీసుకొని సెప్టెంబర్ ఒకటవ తేదీ సెప్టెంబర్ పదిహేనవ తేదీ దాకా డీలర్లు వాళ్ళు ఇంటి దగ్గర నుంచే మీరు రేషన్ కోసం వెళ్ళినప్పుడు మీకు కొత్త కార్డులు పంపిణీ చేస్తారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.